నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కంటోన్మెంట్ సమగ్ర అభివృద్ధికి నిధులు మంజూరై అభివృద్ధి పనులు బీజేపీతోనే సాధ్యమైందని కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడు జె రామకృష్ణ తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ మూడు వందల కోట్ల నిధులు రిలీజ్ అయ్యాయని, ఇంతకుముందు తాము బీజేపీ మంత్రుల ద్వారా ప్రయత్నం చేయడం వల్ల నిధులు మంజూరయ్యాయని ఆయన తెలిపారు. కంటోన్మెంట్లో గత పాలకులు కాకుండా తాము భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఆయన అన్నారు. కంటోన్మెంట్ రామన్నకుంట చెరువు, బొల్లారం, పికెట్ నుంచి డ్రైనేజీ వ్యవస్థ నేటి ఆధునిక అవసరాలకు అనుగుణంగా వాటిని మార్చి త్వరితగతిన పనులు చేపడతామని ఆయన వెల్లడించారు. ప్రజలకు అవసరమైన త్రాగునీరు, విద్యుత్ దీపాలు, రోడ్లు ఆధునీకరణిస్తామని హెచ్చరించారు. ఇంతకుముందు కంటోన్మెంట్ ఉపాధ్యక్షుడిగా చేసిన వారు ఐదు వందల కోట్ల బడ్జెట్ అంటే ఉలిక్కి పడేవారేనని, తమ హయాంలో ఇటువంటివి రెండు మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు సాధించామని, అంకిత భావంతో పనిచేస్తున్నామని రామకృష్ణ తెలిపారు.
ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం గతంలో రెండు ఎలివేటెడ్ కారిడార్స్కి రాష్ట్ర ప్రభుత్వం ఒక రిక్వెస్ట్ పై రెండు కారిడార్స్కి అలౌ చేయడం జరిగింది. మరి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు మూడు వందల కోట్లు పై కొంచెం చేంజ్ ఉంది. ఆ amount Consolidated Fund of India అంటే భారత ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం ఉండే. ఆ ఒక ఎలివేటెడ్ కారిడార్స్ ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అలాట్ చేసిందో స్టేట్ గవర్నమెంట్కి, దాంట్లో భాగంగా వాళ్ళకు కాంపెన్సేషన్ ఫ్యాక్టర్ ఉండే, అది around three hundred and twenty three crores ఉండే. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రోయాక్టివ్గా ఈ యొక్క రెండు ఎలివేటెడ్ కారిడార్స్కి పనిచేయడానికి మొదలుగా మాకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం ఉండే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి. మరి మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ ద్వారా మా ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారికి, హానరబుల్ కేంద్ర మంత్రి కి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వీళ్ళొక బృందంగా ఫామ్ అయి కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రధానమంత్రి గారిని అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని కన్విన్స్ చేసి ఈ మూడు వందల ఇరవై కోట్లు భారత ప్రభుత్వం కాదు, మీరు కంటోన్మెంట్ బోర్డుకే అలాట్ చేయండి, అలాట్ చేస్తే తప్పకుండా కంటోన్మెంట్ ప్రాంతంలో అభివృద్ధి చేయొచ్చు. చాలా సుదీర్ఘ సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని కంటోన్మెంట్ కంటోన్మెంట్ చాలా వెనుకబడి ఉందని వాళ్ళు ప్రధానమంత్రి గారిని అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారిని కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు అందరూ వెళ్ళి కన్విన్స్ చేసి ఈ రోజు ఈ మూడు వందల కోట్లు కంటోన్మెంట్కు నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు నిధులు డైరెక్ట్గా అయితే భారతదేశంకు రావాలో అది నిధుల రూపంగా కాకుండా, అంటే ఆ ప్రొవిజన్ లేదు, direct state government government of ఇండియాకి ఇవ్వాల్సిన డబ్బులు కంటోన్మెంట్కి ఇచ్చే ప్రొవిజన్ లేదు. కాబట్టి ఈరోజు equal value of infrastructure development అనేది ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. మరి దాన్ని కూడా మా అఫీషియల్స్ కూడా అందరూ కూడా మంచిగా ఫాలో అప్ చేసిండ్రు. మరి నేను ఈ సభాముఖంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మా ఈ ప్రతిపాదన అంటే మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావద్దు, ఇవ్వద్దు, అదే ఫండ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సూచనపై మీరు కంటోన్మెంట్ బోర్డుకు equal amount of infrastructure development చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సుముఖంగా ఓకే అని చెప్పింది. దానివల్ల నిన్న వాళ్ళు జీవో ఇవ్వడం జరిగింది. మరి ఈ జీవోని కేంద్ర ప్రభుత్వం ఫైనల్గా రాటిఫై చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత తప్పకుండా కంటోన్మెంట్లో దీర్ఘకాలిక సమస్యలను తీరుస్తాం. దీంట్లో అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అధికారులు కానివ్వండి, మా డిఫెన్స్ సంబంధించి ఎస్టేట్ సంబంధించిన అధికారులు కానివ్వండి, మా కంటోన్మెంట్ సిఓ గారు కూడా చాలా యాక్టివ్ పాత్ర వహించి అనేక కరస్పాండెన్స్ చేసి ఇది first of its kind central government నిధులు ఏవైతే కాంపన్సేట్ చేయాలో దాన్ని ఇక్కడ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఏదైతే అండర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఉన్న కంటోన్మెంట్ బోర్డుకి డైవర్ట్ చేయించి చేయటం ఇది ఒక శుభ పరిణామం. మరి దీంట్లో అధికారులు కూడా ఎలలేని కృషి చేయడం జరిగింది. మరి గత ఫైవ్ మంత్స్గా మేము దీని వెనకాల కష్టపడ్డాం. దీని వెనకాల ఫైవ్ మంత్స్ నుంచి టేకప్ చేయడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ గారి పాలన అంటే, ఇది బీజేపీ పాలన అనే విధంగా ఒక సామాన్య కార్యకర్త ఒక ఇష్యూ తీసుకపోతే గవర్నమెంట్ ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందించడం జరిగింది. మరి ఇది ఒక చరిత్ర. ఒక ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి గారిని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ బదులు ఇక్కడ లోకల్ బాడీని మేము డెవలప్ చేసుకుంటామంటే ఒక నిర్ణయం, ఒక మంచి చరిత్రలో మిగిలిపోయే నిర్ణయం లాగా తీసుకోవడం జరిగింది. మరి దీనికి మేము అందరూ కూడా మా పార్టీ తరఫున కానివ్వండి, కంటోన్మెంట్ ప్రజల తరఫున అందరూ కూడా మేము ఈరోజు ప్రధానమంత్రి గారు కానివ్వండి, రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, ఈటల రాజేందర్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. తర్వాత మేము కొన్ని వర్క్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ కొన్ని వర్క్స్ కూడా కావాలంటే మనం మాడిఫికేషన్ కూడా చేస్తాం. కానీ ఓవరాల్గా బై అండ్ లార్జ్ నేను గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక విజనరీ పార్టీ. మేము ఈరోజు కేవలం ఈ రోజు కోసం పనిచేయము, ఫ్యూచర్ కోసం పనిచేస్తాం. మీరు గతంలో ఎన్నో మంది వైస్ ప్రెసిడెంట్ చూసి ఉంటారు, ఎవ్వరు కూడా కోటి రూపాయల మీద మాట్లాడలేదు. నేను అనేక సందర్భాలు చెప్పిన ఐదు వందల కోట్లు తీసుకొచ్చి కంటోన్మెంట్ ప్రాంతం డెవలప్ చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వం మెడలు ఉంచుతాము, ఐదు వందల కోట్లు తీసుకొస్తామన్నా, కాకపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకొస్తామన్నాం. దాంట్లో భాగంగా ఇది ఫస్ట్ విడతలో మూడు వందల కోట్లు వస్తున్నాయి. అది కాక మేము ఇంకొక ఐదు వందల కోట్లు కూడా అమృత్ స్కీమ్లో కూడా ప్రణాళికలు తయారు చేసినాము, తప్పకుండా అవి కూడా తీసుకొస్తాము. అంటే అనేక రిఫార్మ్స్లో ఇది ఒకటి. ఇప్పుడు నెంబర్ స్టార్ట్, ఇది ఫస్ట్ రిఫార్మ్ అనుకోండి, ఫైనాన్షియల్ ఎయిడ్ రావటం. దీని తర్వాత నెక్స్ట్ అమృత్ స్కీమ్ వస్తుంది. దీని తర్వాత ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్స్లో ఎక్కడైతే ఎన్క్రోచ్మెంట్ జరిగినాయో, ఎక్కడైతే ఎన్నో సంవత్సరాల నుంచి పేద ప్రజలు నివసిస్తున్నారో ఆ అన్నిట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా హౌసింగ్ స్కీమ్ తీసుకురావడం జరుగుతుంది. అతి తొందరలో ఎవరైతే ఇప్పుడు ఈరోజు ఇబ్బంది పడుతున్నారో డిఫెన్స్ ల్యాండ్స్లో ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ అవన్నీ కూడా మేము దానికి పట్టాలు ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ తీసుకొస్తే అది fifteen twenty years twenty five years thirty years story అయిపోతుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా అతి తొందరలో తీసుకుంటాము. మరి కొన్ని టెంపుల్స్ డిఫెన్స్ ల్యాండ్స్లో వెళ్ళిపోయినాయి కంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత, ఆ టెంపుల్స్ కూడా అతి తొందరలో ఒక నిర్ణయం వెల్లడిస్తుంది గవర్నమెంట్ అని మేము చెప్తున్నాం. దీని అన్నిటికీ అర్థం ఏంటిదంటే బీజేపీ ఒక visionary party, people's friendly party, public కోసం ఏ పని చేయడానికి జరుగుతుంది. గతంలో మీరు చూడండి, ప్రజలు ఆక్ట్రాయ్ టోల్ ట్యాక్స్కి ఇబ్బంది పడుతున్నారని is of living కోసం, ప్రజల సౌకర్యం కోసం కంటోన్మెంట్ బోర్డుకు నష్టమైనా సరే ప్రధానమంత్రి వినకుండా దాన్ని అబాలిష్ చేయడం జరిగింది. స్లమ్ ఏరియాలో మొట్టమొదటిసారి స్లమ్ ఏరియాలో కట్టుకుంటే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మీరు సెల్లార్ కానివ్వండి, స్ట్రీట్లో కానీ మీరు పార్కింగ్ కోసం ఫెసిలిటీ వాడుకుంటే దాంట్లో కూడా మేము ఎఫ్ఎస్ఐ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అనేక రిఫార్మ్స్ వస్తున్నాయి. కాబట్టి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అందరు నాయకులు కూడా కేవలం ఏదో ఫ్యాషన్ షోలకు పరిమితంగానో లేకపోతే ఒకరి మీద విమర్శలు చేసుకోవడం తిరగకుండా మీరు కన్స్ట్రక్టివ్ వేగా చేయాలి పని. ఏ పని చేసినా, ఎందుకంటే ప్రజలు చాలా నమ్మకంతో ఒక పొజిషన్ ఇస్తారు మనకి. ఎలక్టెడ్ మెంబర్ కానివ్వండి, ఎలక్టెడ్ ఎమ్మెల్యే కానివ్వండి, ఎలక్టెడ్ ఎంపీ కానివ్వండి, ఎవరైనా కానీ ప్రజలు నమ్మకంతో ఓటేసి గెలిపిస్తారు ఈ డెమోక్రటిక్ సెటప్లో. మీరు దయచేసి టైం వృధా చేయకుండా ఒకరి మీద కంప్లైంట్లు చేసుకుంటా తిరగకుండా మీరు మీ రోల్ మంచిగా చేయండి అని నేను కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఒక సూచన ఇస్తున్నా. మీరు మీకు తెలియకపోతే మీ అనుచరులే చాలామంది మంచిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గర నేర్చుకోండి, లేకపోతే మా దగ్గర రండి, మీకు పొజిషన్ నేర్పిస్తాము, ప్రొసీజర్ నేర్పిస్తాము. మీరు గతంలో ఒక ఐదు కోట్ల ఒక ప్రొసీడింగ్స్ తీసుకొని వచ్చి పాలాభిషేకాలు చేసుకున్నారు. ఐదు కోట్లు ఇంతవరకు గ్రౌండ్ రియాలిటీలో ఒక్క రూపాయి వచ్చిందా? ఆ ప్రపోజల్ ఎటు పోయింది? అంటే ఒక కాగితం రాగానే సెలబ్రేట్ చేస్తారా? దాని వెనకాల కృషి ఉండాలా, ఒక కమిట్మెంట్ ఉండాలా, ఒక లీడర్కి ఒక డెడికేషన్ ఉండాలా. ఆ అన్ని క్వాలిటీస్ డెవలప్ చేసుకోండి, అంతేగాని ఒకరి మీద ఏడిస్తే ఒడిగేది ఏం లేదు, ఈడ పోయేది కూడా ఏం లేదు. ధన్యవాదాలు. అది గవర్నమెంట్ ఒక సంసిద్ధంలో ఉంది, ఎన్నికలు చేయాలా లేదంటే కొత్త అమెండ్మెంట్ ఏదైతే ఉందో యాక్ట్ ట్వంటీ ట్వంటీ వన్ ఉందో అది రెండుసార్లు ఇప్పటికీ పేరు మారింది, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ వస్తుంది కంటోన్మెంట్స్ యాక్ట్. దీంట్లో గవర్నమెంట్ చాలా సీరియస్గా గ్రేటర్ డెమోక్రటైజేషన్లా అంటే ప్రజా ప్రజల సివిలియన్స్ ఏవైతే ఉందో వాళ్ళ హోల్ పెంచాలని, వైస్ ప్రెసిడెంట్కు డైరెక్ట్ ఎలక్షన్స్ ఆ ప్రతిపాదన కంప్లీట్ చేయాల్సి ఎలక్షన్ పెట్టాలా, ఆ ప్రతిపాదన కన్నా ముందే ఎలక్షన్స్ పెట్టాలా, లేదు మర్జర్ చేయాలా, ఈ మూడు ఇష్యూస్ మీద గవర్నమెంట్ చాలా సీరియస్గా నిర్ణయం తీసుకుంటుందన్న. మరి ఆల్ ఇండియా లెవెల్ కాబట్టి డెఫినెట్గా నిర్ణయం తీసుకుంటాం. ఇంకొంతమంది అజ్ఞానులు చాలామంది అంటున్నారు చరిత్ర ఇది ఫస్ట్ టైం ఇట్లా మూడు సంవత్సరాలు. గత టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ఎయిట్ దాకా అప్పుడు కూడా వేరే బోర్డు ఉండే, అంటే సిక్స్ ఇయర్స్ ఉండే. ఓకే, బీజేపీ పార్టీ కానీ నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ ఆ రికార్డు బ్రేక్ చేస్తామని ఏం ప్లాన్ చేస్తలేము. అట్లా చేస్తే సిక్స్ ఇయర్స్ ఉండవచ్చు, మేము సెవెన్ ఇయర్స్ కూడా ఉండొచ్చు బీజేపీ మెంబర్. కానీ కాంగ్రెస్ పార్టీ గతంలో చేసింది, వీళ్ళ చరిత్ర తెలియదేమో, అంత కొత్త లీడర్లు అనిపిస్తుంది నాకైతే. టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ఎయిట్ దాకా ఏముంటే వేరే బోర్డే ఉండే, మీరు చెక్ చేసుకోండి రికార్డ్స్.
రెండు వేల ఆరులో ఎలక్షన్స్ అయినాయి కదా.
అయింది, మళ్ళీ టూ త్రీ మంత్స్లో పోయింది. ఎందుకు పోయింది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, అది కూడా చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకు పోయింది అంటే, ఎన్నికలు పాత యాక్ట్లో జరిగింది. పాత యాక్ట్లో ఒక కోర్ట్ ఆర్డర్ మీద ఎన్నికలు జరిగినాయి. ఎప్పుడైతే కొత్త యాక్ట్ ఫోర్స్లో వచ్చిందో పాత యాక్ట్లో జరిగిన ఎన్నికలు నల్ అండ్ వాయిడ్ అవుతాయి. కాబట్టి వెంటనే రద్దయినాయి టూ మంత్స్ త్రీ మంత్స్లో మళ్ళీ కొత్త ఎన్నికలు పెట్టారు. తొందరపాటు చర్యలు ఇంత కాస్ట్లీ అనిపిస్తాయి, కొంత తొందరపాటు చర్యలు ఇంత కాస్ట్లీ కాబట్టి ఈ గవర్నమెంట్ ఇస్తారు ఆచితూచి ఒకటికి పదిసార్లు రీవెరిఫికేషన్ చేసుకుంటారు. పాత యాక్ట్లో జరిగిన ఎలక్షన్స్ కొత్త యాక్ట్ రాగానే నల్ అండ్ వాయిడ్ అయిపోతాయి మిడిల్ ఆఫ్ టర్మ్లో కూడా. దానివల్ల జరగడం జరిగింది. చాలామంది కారణం తెలియదు,
టూ థౌజండ్ సిక్స్ కొత్త యాక్ట్ వచ్చింది.
అదే ఒకటి కొత్తగా వచ్చింది అనమాట. ఆ యాక్ట్ ప్రకారం టూ థౌసండ్ ఎయిట్లో ఎన్నికలు జరిగింది. సో వేరియడ్ బోర్డు అనేది గతంలో కూడా ఉంది, ఆ ప్రొవిజను కాన్స్టిట్యూషన్లోనే ఉంది, ఈ యాక్ట్లోనే ఉంది. దాన్ని ఎవడేమి క్వశ్చన్ చేస్తారు? There is a provision in the act itself. అజ్ఞాలు ఏదో వాళ్ళే ఉంటున్నారు వీళ్ళే ఉంటున్నారు అంటే ఉన్నోడే ఉంటాడు. చాలామంది ఎందుకు రామకృష్ణనే, ఎందుకు బీజేపీ మెంబరే అంటున్నారు. బీజేపీ మెంబర్ ఉంటే ఈ విధంగా పనిచేస్తాడు అంటే వాళ్ళకి రాని ఆలోచన కూడా మేము three five five months six months నుంచి ముందు నుంచే ప్లాన్ చేసి దాని మీద వర్క్ కూడా చేస్తున్నాం, చేసినాం కూడా. మా పార్టీలో కిషన్ రెడ్డి గారు మంత్రి అయినా కూడా సామాన్య కార్యకర్తలాగా మాకు అందుబాటులో ఉండి మేము చెప్పింది విని, అదేవిధంగా ఈటల రాజేందర్ కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇది ఈటల రాజేందర్ గారి లెటర్ ఇదే సబ్జెక్ట్ మీద ఎవరైనా కానివ్వండి, అప్పుడున్న డీజీ గారి ఆమోదం కోసం. సో బీజేపీ ఒక కమిటెడ్ పార్టీ, బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ విధంగా కమిట్మెంట్తోని డెడికేషన్తో పనిచేస్తారు, దానికోసమే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ కూడా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో తప్పకుండా బీజేపీ ఎమ్మెల్యే కంటోన్మెంట్ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.